హలో అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడైతే తల్లి కుక్క ఉంది, కానీ పిల్లలు ఎక్కడ వెళ్ళినాయి అనేది అర్థమవుతలేదు. నేను ఆ రోజు వర్షంలో చూసినాను తప్పితే అక్కడ కింద ఉండేది, అందులో లాస్ట్ ఇంట్లో కింద ఇట్లా కట్టేసింది కదా చెట్లకి, వాటిలల్లో చూసా ఆ రోజు ఫుడ్ కూడా పెట్టిన, అదే లాస్ట్ ఇంకా నేను చూడడము. మళ్ళీ ఒక కుక్క పిల్ల నాకు వర్షంలో వచ్చిన తర్వాత కనిపించింది. మొత్తం ఎనిమిది కదా, అందులో నుంచి ఒక్కటే కనిపించి ఉండే. ఆ ఒకటి కనిపిస్తే ఆ ఇంట్లోనే వేశాను. ఇంకా ఆ రోజు నుంచి అది కనిపిస్తుంది. అందులో ఒక చిన్న బ్లాక్ది ఉండే, సరే బ్లాక్ది ఉంది కదా అనేది ఇవి అన్నీ అక్కడే ఉంటాయేమో అనేసి వేసేసాను. అందులోనైతే అన్ని పిల్లలు ఉంటాయేమో అనుకున్నాను. కాకపోతే ఇది ఎప్పుడు చూడు ఇక్కడే పడుకుంటుంది. నేను అక్కడికి వెళ్ళి చూశాను, అదైతే లాక్ చేసి ఉంది. ప్లస్ ఎలాంటి సౌండ్ రావట్లేదు డాగ్స్ది, అదే పప్పీస్ది. నేను అంత ఇప్పుడే క్లీన్ చేశాను బయట అయితే. నెక్స్ట్ ఇల్లంతా క్లీన్ చేసి మాప్ పెట్టేసి పూజ చేసినాక ఒకసారి అయితే చూస్తాను వాటి అవి ఎక్కడ పోయినాయి ఏంది అనేది. అక్కడ అటు సైడ్ వరకు వెళ్ళి చూపిస్తాను మీకైతే. ఈరోజు వాటిని వెతుకుదాము. అయితే కొర్రలు వేద్దాము. ఇవి టూ కేజెస్. కొన్ని కొన్ని కొర్రలు అయితే వేస్తాను. నేను ఇన్ని రోజులు ఈ పొమగ్రనేట్ తినేది బర్డ్స్ అనుకున్నాను, కాదు ఉడత మొత్తం క్లీన్గా తినేస్తుంది మంచిగా. చూడండి ఇంకా వస్తున్నాయి డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్స్. అక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఒకటి రెండు, ఇదిగో ఇక్కడ ఒకటి, మూడు, ఇదిగో ఇది ఇక్కడ ఇలా ఉన్నాయి చూడండి అన్నీ. నాలుగు అయిపోయింది అనుకున్నాను, కానీ వస్తున్నాయి ఇక్కడ రెండు. ఇదిగోండి ఇక్కడ రెండు. ఇది అక్కడ చూడండి, మీకు ఎగ్జాక్ట్గా చూపిస్తాను ఈరోజు. ఇది చూడండి ఎట్లా కట్ చేసేద్దాం, మంచిగా వచ్చేసి అలా చేసి తింటుంది. ఇంకొకటి కూడా ఇక్కడ ఉంది, కానీ అది కొమ్మల చాటు ఉండేసరికి కొంచెం కనిపించట్లేదు. ఇదైతే కరెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ ఉంది ఇంకొకటి తినేసింది ఇది. ఇక ఇక్కడైతేనేమో మీకు కనిపిస్తుంది ఇది క్లియర్గా. మంచి కొమ్మ మీదకి వెళ్ళి క్లియర్గా పెట్టేసి కొంచెం పెట్టేసి ఇంకా తినేస్తుంది అట్లానే. ఇక్కడ ఉడత గూడు కూడా ఉంది. నేను మొన్న చూసినాను, మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోతూ ఉండే. ఇప్పుడు చూపిస్తాను మీకు అది. ఇదిగో ఇక్కడ బాటిల్ ఉంది, ఆ బాటిల్ కిందకి వెళ్ళి మొత్తం పెట్టేసుకుంది. ఇంకా డే అంతా బయట తిరుగుతుంది, నైట్ వచ్చి ఇక్కడ పడుకుంటుంది. ఇంకా ఫుడ్ కూడా ఇక్కడ దొరుకుతుంది కాబట్టి ఇంకా కథం పట్టించేస్తుంది ఫ్రూట్స్ అన్నిటిని.
ఈ ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే ఫ్లవర్స్ మొత్తం రాలిపోతున్నాయి, ఎందుకో తెలియదు. ఒక్క ఫ్రూట్ ఫ్లవర్ కూడా నిలుస్తలేదు ఎందుకో మరి, అంతా రాలిపోతుంది. చూడండి అన్నీ. నెక్స్ట్ మన పప్పీస్ని అయితే చూద్దాము. అక్కడ సైడ్ అని చెప్పాను కదా, అక్కడ సైడ్ అయితే లేవు, ఇంకా ఇటు సైడే. ఇప్పుడు బర్డ్స్ కూడా వచ్చి తిన్నింది అక్కడ. దాన్ని ఎగ్జాక్ట్గా అక్కడ ఉంది కదా, దాన్ని ఇప్పుడు బర్డ్స్ కూడా తిన్నాయి. బర్డ్స్ మళ్ళీ ఇది ఉడత రెండు తింటున్నాయి అన్నమాట. ఇదిగోండి బల్లుల్లాగా అతుకుపోయినాయి. వీటికి ఇప్పుడు మనమైతే సీడ్స్ వేద్దాము. చూస్తాం చూడండి, నీట్గా అయితే అయిపోయింది కేజు. కొంచెం ఫుడ్ వేసి వెళ్ళిపోదాం. సీడ్స్ అయితే వేసాను, చూడండి ఇక్కడ అతుకుపోయినాయి. సౌండ్ చూడండి, అవి నడుస్తుంటే ఎట్లా వస్తాయి వాటి సౌండ్ చూడండి. ఈ చెక్క మీద నడిస్తే సౌండ్ డిఫరెంట్గా వస్తుంది. ఒకటే ఉండింది, అందుకే పెద్దగా సౌండ్ రావట్లేదు. ఇదిగోండి ఈ ఆత్రం స్టార్ అయితే వచ్చేస్తుంది ఫస్టే, ఏం వేసారు ఏంది అని చెక్ చేసుకోవడానికి. దానికి ఆత్రం అస్సలు ఆగదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం పప్పీస్ చూద్దాము. ఒక సైడ్ అయితే లేవన్నారు, ఇంకొక సైడ్ అయితే చూద్దాము. చూసిరా ఉడత ఇదే తినేస్తూ ఉంది, తోకేసుకొని అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇప్పుడైతే వీటిని చూద్దాం పిల్లల్ని. అక్కడ ఉండేది కాకపోతే అక్కడ లేవంట, ఇది ఇక్కడ తిరుగుతుంది కాబట్టి ఇక్కడి నుంచి చూద్దాం. ఈ ఇంట్లో చూద్దాము. ఇంట్లో లేదు, సౌండ్ రావాలి ఎనిమిది పిల్లలు కాబట్టి. ఇవి మన నాలుగు.
ఇంట్లో లేదు, ఇక్కడ లేదు. ఇదైతే ఖాళీగా ఉంది ఇల్లు, సేల్కి కూడా ఉంది. ఇప్పుడు మనం పక్కింట్లోకి వెళ్ళి చూద్దాం. పక్కింట్లో మనుషులు ఉన్నారు. ఇక్కడ ఉండేదన్నమాట. ఇగో ఈడ పడుకొని ఉండే, వాళ్ళు బౌల్ కూడా పెట్టారు. నేను ఒక రోజు బ్లాక్ది ఉంటే ఇక్కడ ఆ నైట్ వర్షం పడిన రోజు ఇక్కడ పెట్టేశా. వాటి సౌండ్ కూడా రావట్లేదు చూడండి. ఇందులోకి వెళ్దామంటేనేమో లాకేసింది. వాటి సౌండ్ కూడా వస్తలేదు. వచ్చినాయి వచ్చినాయి, ఎక్కడ ఉన్నాయి అన్నమాట. వచ్చినాయి, దొరికినాయి. అదిగో అమ్మయ్య, ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. వచ్చినాయి మొత్తానికైతే. అమ్మా, నేను టూ డేస్ నుంచి చూస్తున్నా రావట్లేదు. అయితే ఇది ఇక్కడ పెట్టేసుకుంది. వాటి సౌండ్ చూడండి, రాక్షసులు, పొట్టి రాక్షసులు. అదిగోండి, ఇదిగోండి వాళ్ళ అమ్మ. ఇది ఎడ్డిది, ఎడ్డిది అనుకున్నా కనుక పాపం ఇక్కడ పెట్టేసింది. దీన్ని ఏంటో ఏమో ఎప్పుడు బ్రతకు పిల్లలు. మొత్తానికి మిస్ అయింది అనుకున్నా, దొరికినాయి. ఇప్పుడు నెక్స్ట్ మనమైతే మన పని చూద్దాము. కొన్ని జామకాయలు కోసుకుందాము. అయినాయి అన్నమాట. కోసుకొని అవి ఏమంటారు దానిమ్మకాయలు కూడా కొన్ని కట్ చేద్దాం. ఇవి ఏంటంటే ఏ గల్లీలో ఉన్నాయి ఆ గల్లీలో ఉంటాయి అన్నమాట. ఇవి రెండు ఈ గల్లీ, ఆ పక్కన గల్లీ, అంతే, ఇంకెక్కడ పోవు. ఈ నాలుగు ఈ నాలుగు కూడా ఈ రెండు గల్లీలోనే ఉంటాయి. ఏ గల్లీవి ఆ గల్లీలోనే ఉంటాయి అన్నమాట. వస్తే మనతోని బయట కూరుకొస్తాయి తప్పితే మళ్ళీ వచ్చి ఇక్కడే ఉంటాయి. అవి బయటకు వచ్చి కుయ్యి కుయ్యి అంటున్నాయి. ఇవి మార్నింగ్ వరకు మంచిగా ఉండే, ఇప్పుడే వాడిపోయినట్టు అయినాయి. ఈ కుక్క గొడుగులు ఏమంటున్నారు, ఈ ఉట్టికి ఇట్లా మొలిచినాయి అన్నమాట. ఇవి తినాలనుకుంటున్నా నాకు తెలిసి. ఇప్పుడు మనమైతే జామకాయలు కట్ చేసుకుందాము. జామకాయలు ఇదిగోండి. అమ్మ ఇది చాలా బాగుంది. అమ్మ ముళ్ళు వచ్చేసింది రోయ్.
ఇది కూడా కట్ చేసుకుందాం. అమ్మో, ఛీ, ఇది పండైపోయింది. ఇప్పుడు దానిమ్మకాయలు అయితే కోసుకుందాము. ఈ ఉడతలు మనల్ని బతకనీయవు. ఇగో ఉడతలు పక్షులు కలిసి అయితే రెండు కలిసి తినేస్తున్నాయి. ఇప్పుడు ఇవి కట్ చేసుకొని మనకైతే డాగ్స్ కనిపించినాయి కాబట్టి చాలా హ్యాపీ. నెక్స్ట్ ఇంకా మనం షాప్కి వెళ్ళిపోదాం, లేట్ అయిపోతుంది. నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.